పొగాకు రైతుల సమస్యల మీద మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు
Welcome to A P number one news. Zilla Parishad chairman Shrimati Buchepalli Venkayamma జిల్లా జైలులో రిమాండ్ ఖైదీలుగా ఉన్న ములాఖత్ ద్వారా పరామర్శించి వారికి ధైర్యం చెప్పిన బూచేపల్లి. అనంతరం మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొదిలి వచ్చిన రోజు రైతులు వేలాది సంఖ్యలో పాల్గొని వారి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన కార్యకర్తలను అన్యాయంగా జైల్లో పెట్టారని అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పొగాకు రైతుల సమస్యల మీద మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మొన్న పొదిలి వచ్చేసినప్పుడు ఎంతో మంది రైతులు గాని, రైతు కూలీలు గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ వేలాది మందిగా వచ్చేసి జగన్మోహన్ గారి కోసం అండగా ఉండి జగన్మోహన్ గారిని కావాలని చెప్పేసి వాళ్ళ సమస్యలు తెలుసు తెలుసుకోవడం తెలియపరచడం కోసం ప్రకాశం జిల్లా నలుమూలల జగన్మోహన్ గారు రావడానికి వచ్చారు. ఆ రోజు వచ్చినప్పుడు కావాలని కక్షపూరితంగా డైవర్ట్ చేసుకోవడం కోసం కొంతమంది మహిళలను పెట్టి మా మీద నల్ల బెలూన్లు వేసేసి, చెప్పులు వేసేసి, నానా రకాలుగా రాళ్లతో దాడి చేసి అమానుషంగా, అక్రమంగా సంబంధం లేని మా మీద సుమారుగా వాళ్ళకి ఎటువంటి అనుమతి లేకపోయినా జగన్మోహన్ గారు ఇచ్చిన పర్యటన ప్రోగ్రాంకి పూర్తిగా అనుమతి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అనుమతి లేకపోయినా కావాలని డిస్టర్బ్ చేయడం కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళు రాళ్ళు దాడి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, రైతుల మీద, రైతు కూలీల మీద సుమారుగా మూడు ఎఫ్ఐఆర్లు పెట్టి ముప్పై మందిని అరెస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక నాయకుడు ప్రజల సమస్యల కోసం, ముఖ్యంగా పొగాకు రైతుల సమస్యల కోసం వచ్చినప్పుడు నలభై వేల మంది, యాభై వేల మంది మాకు సమస్యలను తెలియపరచడం కోసం వచ్చినప్పుడు అమానుషంగా ఇంతమంది రైతులు వచ్చారు, వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అక్రమ కేసులు పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు ఈరోజు మేము, నేను, రాంబాబు గారు, మిగిలిన మా పార్టీ పెద్దలందరూ కలిసి పరామర్శకు వచ్చాం. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మా మాకేం ఇబ్బంది లేదు, ఒక మంచి కాజు కోసం మా నాయకుడు వచ్చాడు, ఆయన కోసం ఎన్ని కేసులు పెట్టాకైనా ఇబ్బంది ఇబ్బంది పెట్టినా మాకేం ఇబ్బంది లేదు, ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు మాకు కావాలి, జగన్ నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి వాళ్ళందరూ ధైర్యంగా ఉన్నారు. అయ్యా, మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ గారు వచ్చిన కాజు మంచి కాజు, రైతుల కోసం వచ్చింది, పొగా రైతుల కోసం. ఈ రోజు నిన్న విషయం చూస్తుంటే సెంట్రల్ మినిస్టర్ గోయల్ గారు హడావుడిగా పరిగెత్తుకుని వచ్చి ఈ రాష్ట్రానికి ఎందుకు వచ్చాడు?
మేమనే వాళ్ళమే పోరాటం చేయకపోతే, మేమనే వాళ్ళమే రైతుల పక్షాన పోరాటం చేయకపోతే, జగన్మోహన్ గారు పొదిలి రాకపోతే ఈ రాష్ట్రంలో రైతు సమస్యలు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సెంట్రల్ ప్రభుత్వం కానీ తెలిసే పరిస్థితి లేదు. వచ్చిన పాటనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రం నుంచి నూట యాభై కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నూట యాభై కోట్లు ఇవ్వమని చెప్పి అడిగారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రావడం లేట్ అయినా కూడా స్టేట్ గవర్నమెంట్ పెద్ద మనసు చేసుకుని ఆ నూట యాభై కోట్లు రిలీజ్ చేసి దయచేసి పొగాకు రైతుల్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా చూస్తుంటే పశ్చిమ ప్రకాశంలో కూడా, కనిగిరి ప్రాంతంలో కూడా, పెద్దారవీడి ప్రాంతంలో రైతులు ఈ రోజు కూడా రోడ్డు మీద కూర్చొని బైఠాయింపు చేసి సుమారుగా నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. రైతులు మొత్తం అడ్డుకున్నారంటే రైతులకు ఎంత సమస్యలు ఉన్నాయో. ఈ ప్రభుత్వంలో రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, ముఖ్యంగా పొగాకు రైతులు ఎన్నో కష్టపడుతున్నారు. కాబట్టి దయచేసి ఆదుకోవాల్సిన బాధ్యత, కనీస బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి దయచేసి డబ్బులు రిలీజ్ చేసి ఒక బోర్డు ద్వారా అవసరమైతే గోడౌన్స్ తీసుకోండి, ఏఎంసీలు తీసుకోండి, మార్క్ఫెడ్ నుంచి తీసుకోండి, దయచేసి అన్ని పర్చేజ్ చేయవలసిందిగా రైతుల ఆత్మహత్యలు నివారించడం కోసం మీరు వెంబటే పర్చేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ దర్యాప్తు చేసే ఎస్పీ గారు కూడా మేమందరు రిపోర్ట్స్ కూడా పంపించాం, మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాము. దాడులు చేసింది మేం కాదు, దాడులు చేసింది మొట్టమొదటి దాడులు చేసింది వాళ్ళు. వాళ్ళు చెప్పులు దాడులు చేశారు. దాంట్లో ఒకరు ఇద్దరు అదే.